What's స్వాగతం పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరే నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్ నందు పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా కందుకూరు సబ్ డివిజన్ పోలీస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు రక్తదాన శిబిరాన్ని డిఎస్పీ బాలసుబ్రహ్మణ్యం తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే అది పోలీసుల త్యాగాల వల్లే అని ప్రజల భద్రత కోసం కష్టపడే ప్రతి పోలీసు సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు అనంతరం ఎమ్మెల్యే అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి తన నివాళులర్పించారు ఈ రక్తదాన శిబిరంలో యువకులు నూట ఇరవై మంది పాల్గొని రక్తదానం చేశారు రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న యువతను అభినందిస్తూ వారికి ఎమ్మెల్యే సర్టిఫికెట్లు అందజేశారు ఈ కార్యక్రమంలో సిఐ షేక్ అన్వర్ భాష గుడ్లూరు సిఐ మంగారావు పట్టణ ఎస్ఐ శివనాగరాజు రూరల్ ఎస్ఐ మహేంద్ర నాయక్ వివి లింగ లింగసముద్రం ఉల్వపాడు గుడ్లూరు ఎస్ఐలు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు Yeah. <laughs> మన అమరవీరుల సంవత్సరం ఉన్న వారోత్సవాల సందర్భంగా మన పోలీస్ స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడక్ దగ్గర హాట్ స్ప్రింగ్ అనే దగ్గర చైనా వాళ్ళ యొక్క కోరులో చైనా యొక్క చైనా వారు పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లని పది మంది చంపినందువల్ల వారు అమరవీరులే కాదు ఆ పెట్రోలింగ్ చేస్తా ఉన్నప్పుడు చైనా వారు దొంగ దెబ్బతీసి వారిని చంపడం జరిగింది అప్పటి నుంచి ఈ అమరవీరులు ఎప్పుడైతే వాళ్ళు పది మంది చనిపారో ఆ రోజున అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా పోలీసుల యొక్క సంస్కరణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ సంవత్సరంలో చనిపోయినటువంటి డ్యూటీలో అలాగే సర్చ్లైట్ల యొక్క ఈ మావోయిస్టుల యొక్క వారి యొక్క పోరాడుతూ చనిపోయినటువంటి పోలీసులు అలాగే డ్యూటీలో చనిపోయినటువంటి పోలీసులు అందరికీ కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అలాగే మనకి అప్పటి నుంచి చనిపోయిన ఈ ఎవరైతే చనిపోయారో పోలీసు డ్యూటీలో డ్యూటీ నిర్వర్తిస్తూ సరిపోయినటువంటి పోలీసు అందరినీ స్మరించుకుంటూ మరి ఈ వారం రోజులు ఈ కార్యక్రమాలని మనం చేయడం జరుగుతుంది అది మన ఓపెన్ హౌస్ మన పోలీస్ స్టేషన్ ఎలా రన్ అవుతుంది అనేది ప్రజలకు తెలియజేయడం అలాగే హై స్కూల్స్లో కాలేజీల్లో పిల్లలకి వాళ్ళ యొక్క రచన పోటీలు డిబేటింగ్ కాంపిటీషన్స్ నిర్వర్తించడం అలాగే ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అలాగే ప్రజల్లో అవైడెన్స్ కలిగించడానికి ర్యాలీలు నిర్వహించడం అనేది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఇది ప్రతి సంవత్సరం మనం ఈ వారోత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మనకి ప్రజల యొక్క మన దాన ప్రాణ ధన అలాగే వీటిల్లో మరి ప్రాణాలు పరంగా పెట్టి మరణించినటువంటి పోలీసు అపరవీరులకి వారందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారందరినీ భరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నమస్కారం ఈరోజు పోలీసుల అమరావతి సంస్మరణ సోకి చేసినటువంటి డిఎస్పి గారికి అలాగే మన గుడ్లూరు సిఏ గారికి కందుకూరు సిఏ గారికి మన అన్ని మండల ఇంట్లో చేసినటువంటి ఎస్ఏలకు సబ్ ఇన్స్పెక్టర్లందరికీ కూడా ఇందులో ఉదయపూర ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే పత్రికా సోదరులకు కూడా ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పోలీసుల సంస్కరణ సభ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడ కూడా అండ్రెస్ట్ లేకుండా శాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని మనందరం కూడా ఏ వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళ కీలక పాత్ర అని చెప్పి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన సవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఈ అమరవీరులని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది నిన్న ముండా తుఫాన్లో కూడా పోలీస్ సోదరులు అందరూ కూడా నైట్ డే అండ్ నైట్ కంప్లీట్గా రోడ్ల మీద ఉండి ఎక్కడా కూడా ఈ విపత్తు టైంలో ఇళ్ళలో లేకుండా మన కోసం మనందరి కోసం మన సేవస్ కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు ప్రతి సందర్భంలో కూడా ఏదైనా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో వాళ్ళే ఉంటారని చెప్పి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ సేవను మనం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం ఈ కంప్లీట్గా ఈ టెన్ డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు తప్పకుండా ఈరోజు రక్తదానం అనేది అది దానాలన్నింటిలో వల్ల మహాదానం ఇంకోటి అటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్లడ్ డోన ఇవ్వడానికి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మనందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి చేసినట్టు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు ఇస్తాం